Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? మీరు మార్నింగ్ ఏం కర్రీ చేసుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నేనైతే ఈరోజు మంగళవారం కదా, పూజ అయితే చేసేసిన. ఇంకా వంట అయితే చేద్దామనేసి ఆల్రెడీ పప్పు పెట్టేసుకున్నాను, ఉడికిపోయిందనమాట. ఇంకా మా పాప చూడండి వెనక ఏమో చేస్తూ ఉన్నది, చూస్తుంది చూడండి ఎట్లా చూస్తుందో. నా దగ్గరికి వస్తుంది అనమాట. బాబు అయితే లేడు, వాళ్ళ బాబాయ్తో షాప్ దగ్గరికి వెళ్ళిండు అనమాట మార్నింగ్. ఇంకా ఈ వీడియోనైతే ఈవినింగ్ పోస్ట్ చేద్దామనేసి వీడియో అయితే షూట్ చేసిన కొంచెం. ఇంకా పాప అయితే ఆడుతూ ఉందనమాట చూడండి. ఇంకా నా దగ్గరికి అయితే వచ్చింది, మాట్లాడుతూ ఉన్నా నేను పాపతోటి. ఇంకా అన్నం కూడా పెట్టేసుకున్నా రైస్ కుక్కర్లో, అయిపోయింది అన్నం కూడా. చింతపండు అయితే ఇక పిసికి నానబెట్టుకున్నా ముందే, పిసికి అయితే అందులో పోస్తున్నాను అనమాట. ప్లీజ్ ప్లీజ్ నాలాగా ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అదైతే కలుపుతూ ఉన్నాను అనమాట. టేస్ట్ చేస్తా కూడా మళ్ళీ. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను అట్లా టేస్ట్ చేసేదాన్ని కాదు. ఇప్పుడు ఏంటంటే అసలు సరిపోతుందా లేదా, ఎట్లుంటుంది ఏందని చేద్దామనేసి చేస్తున్నాను అనమాట. నాకు చూస్తున్నా, మీరు ఏమనుకోకండి మళ్ళా. ఎవరైనా టేస్ట్ చేస్తారు కదా, అట్లనే నేను కూడా అయితే టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే పుల్లగా ఉందా లేకుంటే తీయగుందా, కారం ఉందా లేదా అనేసి, సరిపోయిందా లేదా అనేసి చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అది మరగాలి కదా, కొంచెం మరిగితే బాగుంటుంది. అందులో చింతపండు రసం పోస్తుంటే చింతపండు పడ్డది అనమాట, కొంచెం అక్కడక్కడ పైకి కనబడుతూ ఉంది, అందుకని తీసేసిన. మరిగింది పప్పు అయితే తాలింపు పెట్టుకుందాం అనేసి తాలింపు అయితే పెడుతున్నాను. మార్నింగ్ మేమైతే దోశ టిఫిన్ చేసినాం. ఇక మా వాళ్ళు షాప్కి వెళ్ళిపోయారు, నేను ఇంట్లో పని చేసుకుంటున్నాను. బాబు లేడు కదా ఈరోజు, మంచిగా చేసుకున్నాను అనమాట ఇంట్లో పని. బాబు ఉంటే ఊరికే పాపను కొడుతూ ఉంటాడు, చికాకు చికాకు చేస్తాడు బాబు. ఇంకా బాబు అయితే షాప్ దగ్గరికి వెళ్ళిపోయిండుగా, ఇంకా ఫ్రీగా ఉండి పని అయితే చేసుకున్నాను అనమాట. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలి ఏంటి అని దేని ఏదైనా టాపిక్ ఉంటే దాని గురించి మాట్లాడండి. అంటే ఇప్పుడు వస్తూ ఉంటాయి కదా అత్త కోడల మధ్య టాపిక్, అత్త ఆడపడుచు, లేకపోతే ఆడపడుచు వదిన, అలా ఉంటాయి కదా టాపిక్స్. ఏమైనా ఏమేమి అనుకుంటారో ఏంటి అట్లా కామెడీగా మాట్లాడాలని అనుకుంటే కూడా కామెంట్ చేయండి. పప్పుది నేను అది మూత తీస్తుంటే చేతికి ఒకసారి దాని అగడ అనేది తగిలిందనమాట చేయికి. ఇంకా తాలింపు పెట్టేసిన.
ఇంకా నెక్స్ట్ వీడియో ఏంటంటే, ఇంట్లో చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి, ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయని చెప్పాను కదా.
తాలింపు అయితే అయిపోయింది.
నాకు పెద్దగా గొడవ అనేది రావట్లేదు. నేను చాలా మాట్లాడుతున్నాను, కానీ నాకు జరుగుతున్నాయి.
ఎండలు అయితే మస్తున్నాయి ఫ్రెండ్స్. వామ్మో, ఇక్కడైతే ఒక్క వర్షం కూడా పడతలేదు హైదరాబాద్లో అయితే.
ప్రజెంట్ అయితే నేను
మా అమ్మ వాళ్ళ సైడు, మా ఇంటి దగ్గర కూడా పడ్డదంట వర్షం అయితే.
బాగున్నారా, అందరూ బాగున్నారా? ఈరోజు ఇంట్లో మాట్లాడుతున్నాను.
ఏందో ఏమో మరి హైదరాబాద్లో అయితే పడట్లేదు.
ఎందుకు జరుగుతుంది అనేసి ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి వీడియోలో లేదు కదా.
వర్షం పడితే బాగుండు. అంత వేడిగా ఉందన్నమాట.
నేను ఆర్గ్యుమెంట్స్ నేను చేయట్లేదండి.
ఇంట్లో ఉండలేకపోతున్నాం, బయట ఉండలేకపోతున్నాం.
నేను హైదరాబాద్లోనే ఉంటాను కాబట్టి నేను బయటకు వస్తున్నాను.
సిటీలో ఉన్న వాళ్ళ లైఫే మంచిగా ఉంటుందని అనుకుంటారేమో కానీ అస్సలు మంచిగా ఉండదన్నమాట.
ఏదైనా ఇష్యూస్ జరుగుతున్నాయి రోడ్డు అన్నప్పుడు నేను బయటకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేస్తాను.
ఎండకి, నేను ఎండ గురించి మాట్లాడుతున్నా, కొంచెం గాలి కూడా రాదండి అసలు.
అలా జరుగుతుంది.
ఎట్లనో అట్లా ఇక సర్దుకొని పోవాలి, తప్పదు.
జరుగుతున్నాయి.
అదే మనం విలేజ్లో ఉంటే ఎక్కడ చెట్టు కింద అయినా కూర్చుంటే చల్లటి గాలి తోలుతూ ఉంటుంది.
నేను చాలా చేస్తున్నాను, జరుగుతున్నాయి.
ఇక్కడ ఏ గాలి ఉండదు,
నెక్స్ట్ ఏంటంటే చాలా ఎక్కువ అయిపోతుంది రోజు.
అట్లుంటుంది అనమాట.
అప్పుడు మా గొడవ అని చెప్పాను కదా, ఇంకా నాకు కూడా జరుగుతుంది.
గిన్నెలు అయితే ఉన్నాయి కొన్ని, ఆ గిన్నెలు తోమేసుకుందాం అనేసి తోముతూ ఉన్నాను.
ఎందుకంటే బయటకు నేను కూడా
పప్పు కొంచెం పొంగిందనమాట, అందుకనేసి ఇక సింకులో వేసిన దాన్ని కూడా లాస్ట్కి అయితే తోమిన అనమాట దాన్ని.
జరుగుతుంది అనమాట.
అది కొద్దిసేపు నానినాక తోమిన.
ఆర్గ్యుమెంట్ చాలా కష్టాలు వచ్చేసి అక్కడ బస్ ఎక్కేసి ఆఫీస్కి
ఇంకా అన్నీ అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నాను. మీరేం కర్రీస్ వండుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, రైస్ అయితే ఉడికిందని చెప్పాను కదా, రైస్ అయితే అయిపోయింది, ఉడికింది. ఇంకా వాళ్ళకైతే నేను బాక్సులు కట్టాలి. కట్టేది తీద్దాం అనుకున్న వీడియో కానీ ఇంకా అవ్వదన్నమాట. గిన్నెలు ఇంకా మొత్తం కడిగి నీట్గా అయితే పెట్టేసుకున్నాను. వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా పాప బాయ్ చెప్తుంది.